భవానీ ఎన్నికల కురుక్షేత్ర యుద్ధం మొత్తానికి ఆఖరి ఘట్టం ఓట్ల లెక్కింపు ప్రక్రియ. మరికొద్ది రోజుల్లోనే అనగా జూన్ 4న జరగబోయే ఈ కౌంటింగ్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుంది, ఒక ఏజెంట్ గా మనం కౌంటింగ్ కేంద్రానికి వెళ్ళేటప్పుడు ఏమేం జాగ్రత్తలు, ఏమేం తీసుకెళ్ళాలి, లోపల కౌంటింగ్ హాల్ సెటప్ ఎలా ఉంటుంది, ఆ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ వన్ బై వన్ సార్ డీటెయిల్డ్ గా చూద్దాం. నెంబర్ 1, కౌంటింగ్ కేంద్రానికి మనం ఎప్పుడు వెళ్ళాలి? ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేది పొద్దున్నే 8 గంటలకు స్టార్ట్ అవుతుంది కనుక ఉదయం 6 గంటల కల్లా ఒక్కసారి కౌంటింగ్ హాల్లోకి వెళ్తే మళ్ళీ ఇప్పుడు సాయంత్రానికి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా పుష్టిగా తిని అవసరమైన టాబ్లెట్స్ అన్ని వేసుకొని ఖచ్చితంగా పొద్దున్నే 6 గంటల కల్లా మనం కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉండాల్సిందే. నెంబర్ 2, ఏజెంట్లు కౌంటింగ్ కేంద్రానికి వచ్చేటప్పుడు వారి వెంట ఏమేం తెచ్చుకోవాలి? ఫామ్ 18 అనగా నియామక పత్రం, entry pass, ID card, okay. అలాగే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు card, Aadhaar card, PAN card, passport, ఇలాగా ఏదైనా ఫోటో ఉన్న గుర్తింపు కార్డు మాత్రమే. వీటితో పాటు చాలా ముఖ్యమైనది ఒకటి ఉంది, ఈ ఫామ్ 17C అంటారు దాన్ని. ఫామ్ 17C ఎన్నిక జరిగిన రోజున మనకి ఎంతమంది ఓట్లు వేసినారు, ఏ బూత్ నెంబరు, ఎన్ని ఓట్లు, ఒకటో రెండో కొన్ని ఎక్స్ట్రా వచ్చి ఉంటాయి కదా ఏదన్నా ఎర్రర్స్ ఉండి, ఇవన్నీ వివరాలు రాసి మనకి ఎన్నిక జరిగిన రోజున ఇలా పింక్ లేదా వైట్ పేపర్, ఎమ్మెల్యే ఎంపీకి సంబంధించి ఇట్లా రెండు డిఫరెంట్ గా ఉంటాయి, ఇలా మనకు ఒక పేపర్ ఇచ్చి ఉంటారు ఫామ్ 17C. దీని మీద ఆధారపడే మనం అసలు మనం వెళ్తుందే ఈ ఫామ్ 17C లోని వివరాలు ఆ కౌంటింగ్ జరిగేటప్పుడు టాలీ చేసుకోవడానికి మరీ ముఖ్యంగా. సో ఈ ఫామ్ 17Cని తప్పకుండా తీసుకెళ్లాలా. సో ఏమేం తీసుకెళ్లాలో బాగా అర్థమైంది కదన్నా. ఐడి కార్డు, నియామక పత్రం, 2 పెన్నులు, ఒక బుక్ రాసుకోవడానికి బాగా డీటెయిల్డ్ గా, ఒక క్యాలిక్యులేటర్, ఫామ్ 17C, అలాగే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు, మన ఫోటో ఉన్నది మాత్రమే. Number 3, counting hall setup. ఇప్పుడు దాకా చెప్పుకున్న డాక్యుమెంట్స్ అన్ని మనం పద్ధతిగా తీసుకెళ్లిన తర్వాత మనల్ని అంతా చెక్ చేసి ఆ కౌంటింగ్ హాల్ మొత్తానికి ఇన్ఛార్జ్ అయినటువంటి ఆర్ఓ గారు మనకు ఒక బ్యాడ్జ్ నెంబర్ ఇస్తారు. సో ఆ బ్యాడ్జ్ నెంబర్ తీసుకొని అందులో ఆ టేబుల్ నెంబర్ ఇదంతా ఇచ్చిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళి కూర్చోవాలి అనేది ఒకసారి సెటప్ చూస్తే మనకి ఈజీగా అర్థం అవుతుంది. ఆల్మోస్ట్ ఏ కౌంటింగ్ హాల్లో అయినా ఇదే రకంగా 15 టేబుల్స్ ఉంటాయి, 7 అటు 7 అవతల పక్క. ఈ టేబుల్స్ మొత్తానికి చుట్టూ కంచేసి ఉంటారు, ఫెన్సింగ్, గ్రిల్ వేసి ఉంటారు. ఆ గ్రిల్ బయటనే మనం కూర్చోబోతాం ఏజెంట్లుగా, ఆ గ్రిల్ బయటనే మనం కూర్చోవాలి. ఈ ఒక్కొక్క టేబుల్ దగ్గర ఇదిగో ఈ ఫోటోలో ఉన్నట్టు ఒక కౌంటింగ్ సూపర్వైజరు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్, మూడో వ్యక్తి మైక్రో అబ్జర్వర్. ఇలా ప్రతి టేబుల్ దగ్గర ఈ ఫోటోలో ఉన్నట్టు ప్రతి టేబుల్ దగ్గర ముగ్గురు ముగ్గురు ఎన్నికల అధికారులు కూర్చొని ఉంటారు. అలాగే ఈ మెయిన్ టేబుల్ దగ్గర ఒక ఆర్ఓ, 2 ఏఆర్ఓ, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్, అలాగే ఒక ఏజెంట్. అయితే ఈ 15 టేబుల్స్ లో ఈ మెయిన్ టేబుల్ దగ్గర పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కిస్తారు. పొద్దున్నే 8 గంటలకు స్టార్ట్ అవుద్ది అనుకున్నాం కదా, ఫస్ట్ స్టార్ట్ చేసేది ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపే. కరెక్ట్ గా 8:30కి మిగిలిన 14 టేబుల్స్ లో కౌంటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏజెంట్లుగా మనకు ఆ బ్యాడ్జ్ నెంబర్ ఇందాక అనుకున్నాం కదా, ఈ గ్రిల్ కి బయట ఉదాహరణకి 11వ టేబుల్ దగ్గర తీసుకుంటే ఇలా బయట ఫస్ట్ రోలో జాతీయ పార్టీల వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళ వెనకాల రీజనల్ పార్టీ వాళ్ళు కూర్చోవాలి ఈ ఫెన్సింగ్ కి బయట. సో ఈ కౌంటింగ్ హాల్ సెటప్ ఏ రకంగా ఉంటుందో బాగా అర్థమైంది కదండి. అలాగే ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏమిటనంటే మనకి ఏ టేబుల్ నెంబర్ అయితే అలాట్ చేస్తారో ఆ టేబుల్ దగ్గర మాత్రమే కూర్చోవాలట. పక్క టేబుల్ దగ్గరికి కూర్చోవడం దేవుడు ఎరుగు, కనీసం పాను కూడా బాగూడదని చెప్తా ఉన్నారు. మనకు ఆ అర్హతే ఉండదట. ఈ ఫోటో చూస్తే మీకు ఇంకా కౌంటింగ్ హాల్ సెటప్ బాగా అర్థమవుతుంది, లోపల ఏ రకంగా ఉంటది అనేది. ఇదిగో 1 నుంచి 7వ రో 7 టేబుల్స్ ఉన్నాయి. ప్రతి టేబుల్ దగ్గర 3 కుర్చీలు ఎన్నికల అధికారులు కూర్చోడానికి. అలాగే ఇటు పక్క 8 నుంచి 14 టేబుల్స్. ఇది వచ్చేసరికి బోర్డు అనమాట. ఒక్కొక్క రౌండ్ అయ్యే కొంది ఏ అభ్యర్థి ఎంత అధిక్యంలో ఉన్నారు, ఎవరు మెజారిటీగా ఉన్నారు, వివరాలన్నీ ఇక్కడ రాస్తా ఉంటారు ఒక్కొక్క రౌండ్ అయిపోయే కొద్దీ. ఇంక ఈ ఫెన్సింగ్ బయట ఏజెంట్లు కూర్చొని ఈ జరిగింగ్ విధానం మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తూ టాలీ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇది హోల్ కౌంటింగ్ హాల్ సెటప్. ఇప్పుడు ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏ రకంగా ఉంటుందో చూద్దాం. ఈ రకంగా స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచినటువంటి మన వీవీప్యాట్, ఈవీఎం అలాగే కంట్రోల్ యూనిట్లలో కేవలం కంట్రోల్ యూనిట్ మషిన్ మాత్రమే ఇదిగో ఈ రకంగా రో ఇన్ఛార్జెస్ కరెక్ట్ గా ఏ టేబుల్ దగ్గర ఏ కంట్రోల్ యూనిట్ ఏ బూత్ కు సంబంధించిందో ఇవన్నీ వివరాలు అక్కడ రాసి ఉంటారు. అలాగే ఈ కంట్రోల్ యూనిట్స్ మీద కూడా ట్యాగ్స్ తగిలిచ్చి ఉంటాయి. అవి ఇలా వరుసగా తీసుకొని వచ్చి మన టేబుల్స్ మీద పెడతారనమాట. ఫస్ట్ ఇదిగో ఈ రకంగా కంట్రోల్ యూనిట్ ని తీసుకొచ్చి మన టేబుల్ మీద పెట్టి ఏజెంట్ల సమక్షంలో కంట్రోల్ యూనిట్కి ఉన్న గ్రీన్ పేపర్ సీల్ మరియు అడ్రస్ ట్యాగులను తొలగించాలి. ఇక్కడ ఇవి తొలగించే ముందు మన బాధ్యత ఏంటంటే ఏజెంట్గా ఈ గ్రీన్ పేపర్ సీల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఏదైనా ట్యాంపర్ అయి ఉందా, లేదంటే మార్చేస్తున్నారా, చింపేస్తున్నారా, ఇవన్నీ పర్ఫెక్ట్గా చూడాలి. ఒకవేళ సీల్ అనేది సరిగా లేకపోతే వెను వెంటనే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి తెలియజేయాలి. అలాగే అడ్రస్ ట్యాగ్ కూడా వచ్చిన ఆ కంట్రోల్ యూనిట్ అనేది ఆల్రెడీ పైన అక్కడ రాసి ఉంటారు, అది మన టేబుల్ కి సంబంధించిందేనా కాదా, మన బూత్ కి సంబంధించిందేనా కాదా, ఇది క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మనం ఓకే అంటేనే ఇన్ఫాక్ట్ ఆ ఎన్నికల అధికారులు కూడా మన సమక్షంలోనే ఇదిగో సీల్ ఈ రకంగా ఓపెన్ చేస్తారు. ఆ సీల్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఈ కిందిది మాత్రమే ఓపెన్ చేయాలి, పైది తీయకూడదట. చూసారు కదన్నా, ఇలా ఈ రకంగా కంట్రోల్ యూనిట్ బాక్స్ కి సంబంధించిన ఆ సీల్ ని తొలగించి ఈ రకంగా ఓపెన్ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్ ని స్విచ్ ఆన్ చేసి మొత్తం అభ్యర్థుల సంఖ్యను సరి చూసుకోవాలి. ఎలా, ఏ రకంగా సరి చూసుకోవాలి? ఈ కంట్రోల్ యూనిట్ లో వచ్చిన అభ్యర్థుల సంఖ్యని ఇందాక అనుకున్నాం కదా ఫామ్ 17C అందులో ఉంటది, ఎన్నిక జరిగిన రోజు మనకి ఇచ్చుంటారు ఎంతమంది అభ్యర్థులు అనేది సరి చూసుకోవాలి. ఆ తర్వాత కౌంటింగ్ అధికారి ఇలా ఈ రకంగా రిజల్ట్ బటన్ నొక్కి 1 by 1 detailed గా ఇందాక మనం ఎంతమంది అభ్యర్థులు అనుకున్నట్టు మొత్తం ఎంతమంది ఓట్లు వేశారు, ఒక్కొక్క అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇలా డీటెయిల్డ్ గా మనకి నిదానంగా ఈ ఫెన్సింగ్ లో నుంచి చూపిస్తా ఉంటారు. ఈ ఫెన్సింగ్ బయట మనం ఇదిగో ఈ రకంగా నోట్ చేసుకుంటూ ఉండాల. ఇండిపెండెంట్ నోటా ఏముందిలే అని అనుకోకుండా ప్రతి ఒక్కరిది మనం తప్పనిసరిగా నోట్ చేసుకోవాలట. ఒకవేళ ఎన్నికల అధికారి ఫాస్ట్ గా చెప్తానో లేదంటే పొరపాటు మనం ఏమన్నా మధ్యలో రాసుకోవడం మిస్ చేసినాం అనుకోండి, మళ్ళా నొక్కమని చెప్పండి. ఆ రిజల్ట్ బటన్ ని ఖచ్చితంగా నొక్కుతారు. అడిగే హక్కు మనకుంది, చేయాల్సిన బాధ్యత వాళ్ళకుంది. ఈ ఎన్నికలేమి ఏటేటా ఒకసారి వచ్చేయం కాదు, 5 ఏళ్లకు ఒకసారి వచ్చాయి కాబట్టి మీరు అడగగానే నొక్కి చూపిస్తారు. అన్ని డీటెయిల్డ్ గా నోట్ చేసి పెట్టుకోవాలంట. ఇందాక అనుకున్నట్టు రిజల్ట్ బటన్ నొక్కి కంట్రోల్ యూనిట్ లో నిక్షిప్తమైన మొత్తం ఓట్ల సంఖ్యను ఫామ్ 17C లో నమోదు చేసిన మొత్తం ఓట్ల సంఖ్యతో సరిచూసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫామ్ 17C ఏదైతే అనుకున్నామో అందులో రెండో పార్ట్, ఈ రెండో పార్ట్ అనేది మనతో పాటు ఎన్నికల అధికారులు కూడా అవతల పక్క వాళ్ళు ఫామ్ 17C లోని పార్ట్ 2లో ఇదిగో ఈ రకంగా సీరియల్ నెంబర్ 1, ఆయన పేరు, నెంబర్ ఆఫ్ the votes, ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇలా మొత్తం డీటెయిల్ గా ప్రతి క్యాండిడేట్ మనతో పాటు అవతల పక్క వాళ్ళు కూడా రాసుకుంటా ఉంటారు. ఓకే, ఒక కంట్రోల్ యూనిట్ ఒక పెట్ అయిపోయిందంటే, అంటే వరుసగా అన్ని 14 టేబుల్లో పూర్తిగా అందరి పెట్లు లెక్కేసుకోవడం రాసుకోవడం అయిపోయిందని అంటే ఒక రౌండ్ పూర్తయినట్లు లెక్క, ఒక రౌండ్ కౌంటింగ్. ఇదంతా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఏజెంట్ దగ్గర ఇదిగో ఈ రకంగా చూపించి మన సంతకాలు అడుగుతారు. ఫామ్ 17C లోని రెండవ భాగంలో కౌంటింగ్ ఏజెంట్ల సంతకాలు తీసుకొని చివరిగా పూర్తి వివరాలను రిటర్నింగ్ అధికారికి వారు సమర్పిస్తారు. ఎవరు? ఎన్నికల అధికారులు. సో ఈ సంతకాలు పెట్టే ముందు మళ్ళీ ఒకసారి ఇందాక అనుకున్నట్టు మొత్తం ఎంతమంది అభ్యర్థులు, మొత్తం ఎన్ని ఓట్లు, మనం కరెక్ట్ గానే రాసుకొని ఉంటాం. కానీ ఎన్నికల అధికారులు కొందరు పొరపాటును రాసి ఉండొచ్చు, మరి ఏ ఉద్దేశంతోనే రాసి ఉండొచ్చు, ఒక్కొక్కసారి తప్పులు జరుగుతాయి. వాళ్ళు కరెక్ట్ గా రాసున్నారో లేదో చూసి ప్రతి అభ్యర్థికి ఎన్ని ఓట్లు, స్వతంత్ర ఈవెన్ నోటాతో సహా కరెక్ట్ గా రాసినారో లేదో చూసిన తర్వాతే మనం సంతకం పెట్టాలట. పొరపాటున దాన్ని సరిచూడకుండా సంతకం పెట్టేసి వచ్చేసినామా ఇంకా అదే ఫైనల్ అవుతుంది. అది అనౌన్స్ చేసిన తర్వాత మనం తిరిగి వాదించడానికి కూడా ఉండదంట, మళ్ళీ కోర్టులో తేల్చుకోవడమే. సో మనం ఏవైతే ఇప్పటి వరకు మాట్లాడుకున్నామో ఇలా ప్రతి టేబుల్ దగ్గర అయిపోతే ఒక రౌండ్ పూర్తయినట్లు లెక్క. రౌండ్ లెక్కింపంతా సంతృప్తికరంగా ఉండి కేంద్ర ఎన్నికల పరిశీలకులు ధృవీకరించిన తరువాత అంతిమంగా రిటర్నింగ్ అధికారి గారు కౌంటింగ్ హాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బోర్డు నందు రౌండ్ లో ఏ అభ్యర్థి ఎన్ని ఓట్లు సాధించారు అనే వివరాలను, ఆధిక్యతను నమోదు చేయించి రౌండ్ రిజల్ట్ ప్రకటిస్తారు. ఇవే వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో కూడా అప్డేట్ చేస్తా ఉంటారట. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుకుందంతా సజావుగా జరిగితే ప్రతి టేబుల్ దగ్గర ఒక రౌండ్ పూర్తయినట్టు లెక్క. ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ పెట్టి రావడం, ఇలా నెక్స్ట్ 3 4 ఇలా 10 అయితే 10, 20 అయితే 20 రౌండ్లు మొత్తం అయిపోయిన తర్వాత ఏ ఎమ్మెల్యే గెలిచిండు, ఏ ఎంపీ గెలిచిండు అనేది బయటకు వస్తుంది మనకి. చివరిగా కౌంటింగ్ ఏజెంట్లకు ముఖ్యమైన సూచనలు. బ్రేక్ ఇచ్చినప్పుడు తప్పితే కౌంటింగ్ టేబుల్ వేడరాదు. మరీ ముఖ్యంగా కౌంటింగ్ జరుగుతున్నప్పుడు పూర్తి ఏకాగ్రతతో ఉండాలి. ప్రతిపక్షాల సంగతి మనకు తెలిసిందే కదా, టీడీపీ జనసేన వాళ్ళ సంగతి. కావాలని రెచ్చగొట్టొచ్చు, దృష్టి మళ్లించడానికి కవ్వింపు చర్యలు, నొసలతో ఎక్కిరించడాలు ఇలా ఎన్నో చేస్తారు. కానీ మనం స్టిఫ్ గా ఉండాల. దీంతో పాటు స్టార్టింగ్ ఏదో ప్రతిపక్షాలకి ఎక్కువగా ఓట్లు వచ్చేస్తున్నాయి, ఆధిక్యంలోకి వెళ్ళిపోతున్నారు, అయ్యో మనం ఓడిపోతామేమో అని డేలా పడిపోయి బయటకు వచ్చేసామా, నెక్స్ట్ రౌండ్లన్నీ మనకే ఎక్కువ వస్తుండొచ్చు, మనం ఉండం కదా, ఇంకా అన్ని వాళ్ళకి గుద్దేసుకొని వచ్చేస్తారు అనమాట, వాళ్ళకి రాసేసుకొని. సో the last ball, చివరి రౌండ్ వరకు మనం అక్కడే కూర్చోవాలా, ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. గెలవబోయేది ఎలాగో YSR Congress Party. బెట్టింగ్ లో చెప్తారా అబ్బా టీడీపీ అని, భగవంతుడు చెప్తున్నాడు వచ్చేది YSR Congress Party అని, గెలిచేది మనమే.
వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు టీడీపీ వాళ్ళు. అంత మాత్రాన వాళ్ళు ఎన్ని గెలికినా ఏం పట్టించుకోకుండా ఏమన్నా చేయెత్తితే చేయెత్తడమే, మనల్ని డీవియేట్ చేయడానికి ఎన్నెన్నో చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఎక్కడా చూపు పక్కకు తిప్పుకోకుండా మన పనిని మనం జాగ్రత్తగా చేసుకోవాలట. తర్వాత ప్రతి రౌండ్కు లెక్కింపు పూర్తి కాగానే ఫలితాలను అందుకు సంబంధించిన పత్రములపై టేబుల్ ఇన్ఛార్జ్ సక్రమంగా నమోదు చేసి సంతకం చేసినది లేనిది జాగ్రత్తగా గమనించవలెను. ఎలక్షన్ కమిషన్ ఎన్నికల అధికారులు మనం మొదటి నుంచి చూస్తున్నాం కదా, ఏ రకంగా ఏకపక్షంగా ఎవరికి ఎవరు తట్టు పనిచేస్తున్నారు, ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు అనేది మనం ఇక్కడ బాగా గమనించాలి. ఉదాహరణకు మనకు 316 చూపించి ఇంగ్లీష్లో 316 అని చెప్తా అక్కడ 360 రాసేసుకుంటాడు. ఏముందా, ఇండిపెండెంట్లోనో స్వతంత్ర అభ్యర్థులోనో ఎక్కడో చోట అడ్జస్ట్ చేసేసి ఆ ఎన్నికల అధికారి ఏ పార్టీ వాళ్ళకైతే అనుకూలంగా ఉన్నాడో ఆ పార్టీని గెలుస్తున్నట్టుగా చూపించవచ్చు, వాళ్ళకి సహకరించవచ్చు. సో మనం ఆ ఎన్నికల అధికారి కూడా కరెక్ట్ గా రాస్తున్నాడో లేదనేది తప్పకుండా చూసుకోవాలి. అలాగే ఎవరైనా టేబుల్ ఇన్ఛార్జ్ సక్రమంగా కౌంటింగ్ చేయడం లేదని కానీ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని కానీ మీరు గుర్తిస్తే వెంటనే రిటర్నింగ్ అధికారికి అతను ఏ తప్పులు చేస్తున్నాడో రాతపూర్వకంగా మాత్రమే తెలియజేసి అక్నాలజ్మెంట్ తీసుకోవలేను, రసీదు తీసుకోవలేను, రిసీట్. ఆ ఓట్లను తిరిగి కౌంటింగ్ చేయమని అడగాలి. ఆ రాతపూర్వక పత్రం నకలను కూడా మీ వద్ద ఉంచుకోవాలి. మీరు కంప్లైంట్ వరకు నోటి మాటని చెప్తే సరిపోదంట, ఖచ్చితంగా రాసి చూపించాలి. ఆ రాసి మీరు ఇచ్చినట్టు ఆ ధృవీకరణ పత్రం కూడా తీసుకోవాలట. తర్వాత మనకు మన ప్రత్యర్థి కన్నా తక్కువ ఓట్లు వ్యత్యాసం ఉన్నప్పుడు తప్పకుండా రీకౌంటింగ్ అడగటం, ఎప్పటికప్పుడు అభ్యర్థి దృష్టిలో అన్ని వివరాలు ఉంచడం, ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ లేదా ARO assistant returning officer micro observer కి రీకౌంటింగ్ ఆవశ్యకత వివరించడం చాలా ముఖ్యం. ఒక్కసారి ఫలితం ప్రకటిస్తే దానిని కోర్టులో మాత్రమే ఛాలెంజ్ చేయగలం. రీకౌంటింగ్ అనేది ఆ క్షణం సంతకం చేయక ముందే అడగాలే గానీ అంతా అయిపోయిన తర్వాత అభ్యర్థుల్ని ప్రకటించేసిన తర్వాత అడిగితే ఏ ఉపయోగం ఉండదట. ఇంక బయటికి వచ్చి మళ్ళీ కోర్టులో మాట్లాడుకోవాల్సింది, దానికోసం ఇంకా వెనకాల తిరుగుతాం. ఓకే, ప్రతి రౌండ్ లోనూ జాగ్రత్తగా ఉండాలి. అవసరమైన చోట అవసరమైన విషయాలపై రాతపూర్వకంగా తెలియపరచాలి. చక్కటి లాజిక్ ప్రకారం వినయంగా న్యాయం చేయమని అడగాలి. తొలి రౌండ్ నుంచి పద్ధతి ప్రకారం నడుచుకుంటే అవసరం వస్తే రీకౌంటింగ్ కి మన కేసు చాలా బలంగా ఉంటుంది. సో చూశారుగా, డిసిప్లిన్, క్రమశిక్షణ, ఎన్నికల అధికారులతో దురుసుగా ప్రవర్తించకుండా నియమ నిబంధనలను అనుసరిస్తూ పద్ధతిగా నడుచుకుంటే అన్నిటికీ బాగుంటుంది. చివరిలో అది మనకెంతో హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇదండి కౌంటింగ్ ప్రొసీజర్. నాకు తెలిసిన మేరకు మాక్సిమం చెప్పాను. మీకు ఇంకా ఏమన్నా సందేహాలుంటే మీ తోటి ఏజెంట్లని లేదా అందరికీ ప్రధాన ఏజెంట్ ఉంటారు కదా, అతన్ని అడిగి నిర్మోహమాటంగా మీ డౌట్స్ అన్నిటిని క్లియర్ చేసుకున్న తర్వాతే కౌంటింగ్ హాల్లోకి అడుగు పెట్టండి. అస్సలుగా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మనం గెలవబోతున్నాం. YSR Congress Party ఖచ్చితంగా విజయం సాధించబోతుంది. All the very best.